నమస్తే మిత్రాణి, SSV News సంస్కృత కార్యక్రమాయ స్వాగతం వ్యాహరామి, స్వాగతం ప్రకటీకరోమి. మిత్రాణి, అద్య వయం వార్ధక్య అవస్థా విషये కించిత్ జ్ఞానం ప్రాప్తుం ప్రయత్నం కుర్మః. మిత్రులారా, ఈరోజు మనము వార్ధక్య అవస్థ యొక్క జ్ఞానాన్ని పొందడానికి మనం ప్రయత్నం కుర్మః. మిత్రాణి, వయం సర్వేపి జానీమः एव. మిత్రులారా, మనందరికీ తెలుసు, సంస్కృత భాషాయాం సర్వాణి అపి శాస్త్రాన్ని ఉత్పన్నాని అభవన్నితి. పూర్వం సంస్కృత భాష ఏవ మాతృభాషా రూపేణ ఆసీదితి కారణేన, మాధ్యమ భాషా రూపేణ ఆసీదితి కారణేన చతుషష్టి కళాः ఆవిర్భూతాः అభవన్. 64 కళలు మరి సంస్కృత భాష సాహిత్యంలో జన్మించినాయి. 64 కళల చతుషష్టి కళానాం సాహిత్యం సంస్కృత భాషాయాం ఉపలభ్యతే. 64 కళల సాహిత్యం, కళలు ఏవైతే ఉన్నాయో అవంతా సంస్కృత భాషలో ఉపలభ్యతే, ఇదానీమపి ఉపలభ్యతే, ఇప్పుడు కూడా మనకు ఉపలభ్యంగా ఉన్నాయి. అయితే ఈ వార్ధక్యం అనేటువంటి అవస్థ గురించి భర్తృహరి ఇతి ఏకః మహానుభావः అద్భుత రూపేణ దివ్య రూపేణ సः ఋషిः ఆసీత్. ఋషిः ఇత్యుక్తే కవిः ఇత్యుక్తే కः, పండితः ఇత్యుక్తే కः, ఋషిः ఇత్యుక్తే కः ఇత్యపి ఇత్యస్మిన్ విషये సంస్కృతభాష విశదీకృతవతి, సంస్కృతభాష తత్ర విశ్లేషణం కృతవతి ఆసీత్. సంస్కృతభాష విశ్లేషించింది. ఏమని విశ్లేషించిందంటే వర్తమాన కాలాన్ని అంటే వర్తమానిక పరిస్థితుల్ని వర్ణించే వారిని కవులు అంటామట. యః కవిః సమ్యక్తయా వర్తమాన పరిస్థితిः వర్ణయతి సः కవిః భవతి. యః కవిః భూతకాలం వర్తమానకాల పరిస్థితిः ఇత్యుక్తే పరిస్థితులను వర్ణయతి సः పండితः భవతి. యః కవిః యః మానవः వర్తమానస్థితిం, భూతకాలస్థితిం, వర్తమానస్థితిం एवमेव భవిష్యత్కాల పరిస్థితిం చ వర్ణయితుం శక్నోతి సः ఋషిः భవతి. అందుకే భర్తృహరి మహోదయः ఋషిः ఆసీత్. సः భూత భవిష్యత్ వర్తమాన స్థితిः పరిస్థితిः కాలాన్ని అద్భుతంగా వర్ణించిన వాడు. అందుకే తస్మై కాలాయ నమః ఇత్యపి సः ఉక్తవాన్ ఆసీత్. అలాంటి భర్తృహరి మహానుభావः సः సుభాషిత త్రిశతం ఇత్యస్మిన్ ఒక అద్భుతం గ్రంథం లిఖితవాన్ ఆసీత్. అందులో నీతి శతకం 100 శ్లోకాలు నీతిని వర్ణించాడు. శృంగార శతకం 100 శ్లోకాలలో శృంగారం యొక్క సాధక బాధకాలను వర్ణించాడు. అదేవిధంగా వైరాగ్య శతకం అంటే వార్ధక్యంలో వచ్చేటువంటి కష్ట నష్టాల గురించి, ఆలోచన విధానాల గురించి, మనిషి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటే, ఆలోచన ఏ విధంగా ఉంటుంది, శరీరం యొక్క స్థితి కీదృశ రూపేణ భవతి అని కూడా ఆయన చక్కగా వర్ణించడం జరిగింది. ఈరోజు ఒక శ్లోకం చెప్తాను. ఇది వైరాగ్య శతకంలో వార్ధక్యం యొక్క అవస్థను భర్తృహరి సమ్యక్తయా వర్ణితవాన్ ఆసీత్. ఆ మహానుభావుడు వాక్యపదీయమైనటువంటి అద్భుతమైనటువంటి మరొక గ్రంథం కూడా రచించాడు. అనంతరం వయం తస్మిన్ విషये భాషణం కుర్మః. ఇదాनीं వైరాగ్యశతకవిషये एकं श्लोकं పరిశీలయంతు. పూర్వం సంస్కృత జనభాషా రూపేణ ఆసీదితి వక్తుం ఏతాదృశాः శ్లోకాः एव నిదర్శనప్రాయాः వర్తంతే. ఇలాంటి శ్లోకాలు నిదర్శనప్రాయంగా ఉంటాయి. శ్లోకం వయం పరిశీలయామః. శ్లోకాన్ని మనము పరిశీలిద్దాము. గాత్రం సంకుచితం. చూడండి, వార్ధక్యంలో గాత్రం సంకుచితం గతిర్విగలిత భ్రష్టాచ దంతావలిః భ్రష్టాచ భ్రష్టాచ దంతావలిః దృష్టిః నశ్యతి వర్ధతే బధిరత వక్త్రం చ లాలాయతే వాక్యం న ఆద్రియతే బాంధవజనాః భార్యా న శుశ్రూషతే హాహంత పురుషస్య జీర్ణ వయసః పుత్రోప్యమిత్రాయతే పుత్రః అపి అమిత్రాయతే. ఇందులో వార్ధక్య అవస్థలో మనిషి యొక్క శరీరం ఎలా మారిపోతుంది అంటే చక్కగా సహ వర్ణితవాన్ ఆసీత్, విశదీకృతవాన్ ఆసీత్. ఎలా ఉంటుంది అంటే గాత్రం సంకుచితం అంటే శరీరం అంతా కూడా, గాత్రం అంటే రెండు అర్థాలు, ఇక్కడ స్కిన్ అని అర్థం. ఈ స్కిన్ ఏదైతే ఉందో సంకుచితం, శరీరం అంతా కూడా ముడతలు ముడతలు పడిపోతుంది. గాత్రం సంకుచితం గతిర్ విగలత, గతి అంటే మార్గము ఏదైతే ఉందో, నడక ఏదైతే ఉందో విగలిత అంటే నడకలో ఓజోమయ కిం వదమ గమనం, తేజోమయ గమనం నభవతి. నడకలో కూడా వాయువద్వయం చలామహ అంటే శక్తి ఉండదు. గతిర్ విగలిత, విగలితమైపోతుంది నడక అంతా కూడా. భ్రష్టాచ దంతావలి, దంత ఆవలి, ఈ దంతాల యొక్క గుంపు ఏదైతే ఉందో, వరుస ఏదైతే ఉందో అదంతా కూడా భ్రష్ట అంటే పడిపోతుంది, పన్నులు రాలిపోతాయి అని చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? దృష్టి నశ్యతి, దృష్టి అంటే ఏంది? చూపు, కంటి చూపు ఏదైతుందో వార్ధక్య అవస్థలో నశ్యతి అని నశించిపోతుంది. వర్ధతే బధిరత, బధిరత అంటే చెవుడు, వర్ధతే అంటే అభివృద్ధి చెందుతుంది, చెవుడు వచ్చేస్తుంది. దృష్టి నశ్యతి వర్ధతే బధిరత వక్త్రం చ లాలాయతే, సంభాషణ సమయే వక్త్రం చ లాలాయతే, మనం మాట్లాడుతుంటే నోట్లో లాలాజలం ఆవిష్కృతమవుతుంది, ప్రసరిస్తుంది. అంటే సుస్పష్టంగా మనము సంభాషించలేము. వార్ధక్య అవస్థలో మన యొక్క ముఖము కూడా మనకు సహకరించదు. ముఖే లాలాజలం ప్రసరతి.
లాలాయతే ఇతి వదతి సः, పదప్రయోగం కృతవాన్ ఆసీత్ సంస్కృతేన. अपि च ఇంకా చెప్తున్నాడు, వాక్యం న ఆద్రియతే బాంధవ జనాః, బాంధవ జనాః బంధువులందరూ కూడా వాక్యం న ఆద్రియతే, మన మాటను ఆద్రియతే గౌరవం, న ఆద్రియతే గౌరవించరు. నాద్రియతే నా ప్లస్ ఆద్రియతే నాద్రియతే సవర్ణ సంధి, ఎవరు కూడా మనం గమనించరు. ఇంకా ఏమంటాడు, వాక్యం నాద్రియతే బాంధవ జనాః భార్యా న శుశ్రూషతే, భార్య కూడా న శుశ్రూషతే సేవ చేయడానికి పరిపూర్ణ మనస త్రికరణ శుద్ధ్యా చ స నేచ్ఛతి అపి. యవనంలో ఏ విధంగా సా పూర్ణరూపేణ సహకరోతి, ఆమె కూడా వృద్ధురాలైపోతుంది. సా వృద్ధా భవతి ఇతి కారణేన పూర్ణరూపేణ సేవాం కర్తుమపి సా న అభిలషతి న ఇచ్చతి న వాంఛతి అపి చ, ఇష్టపడదు. భార్యా న శుశ్రూషతే హాహంత అయ్యో పురుషస్య జీర్ణ వయసః, పురుషస్య అంటే పురుషుని యొక్క జీర్ణ వయసః, ఈ జీర్ణమైనటువంటి వయస్సు యొక్క ఆహంత పురుషస్య జీర్ణ వయసః, జీర్ణ వయస్సులో పుత్రోప్యమిత్రాయతే, పుత్రః అపి అమిత్రాయతే అంటే కొడుకు కూడా అమిత్రాయ శత్రువుగా మారిపోతుంటాడు. మిత్రాణి ధన జీవనమేవ శాశ్వత జీవనం భవితుం నార్హతి. సంస్కృత సంభాషణస్య పరిపాలనాయ పరిపోషణాయ పరివర్ధనాయ యద్ధనం వయం వ్యయామః, ఏ డబ్బునైతే మనం ఖర్చు పెడుతుంటామో అదే పరమ పవిత్రమైనటువంటి భాగవతమైనటువంటి ఐశ్వర్యముగా మనం భావిద్దాం. మా SSV News సర్వదా నిత్యం నిరంతరం సంస్కృత భాష అక్షరాలను, పదాలను, వాక్యాలను, స్తోత్రాలను, సూత్రాన్ని మీకు పరిచయం చేద్దామని ఆవిర్భవించింది. తస్య SSV వాహిన్యాః జన్మ అభవత్. సంపూర్ణ భారతదేశంలో సంస్కృత భాష వికాసార్థం ఏషా వాహిని ఆవిర్భూత అభవత్. ఇలాంటి మంచి మంచి శ్లోకాలు మీకు పరిచయం చేస్తాం. మిత్రాన్ని మరొక మారు ఈ శ్లోకం అహం పఠామి, సావధాన చిత్తేన వయం శృణ్మః.
గాత్రం సంకుచితం గతిర్విగలితా, గాత్రం సంకుచితం గతిర్విగలితా, భ్రష్టా చ దంతావళిః. దృష్టిః నశ్యతి వర్ధతే బధిరతా, వక్త్రం చ లాలాయతే. ఆహంత వక్త్రం చ లాలాయతే. వాక్యం నాద్రియతే బాంధవజనాః, వాక్యం నాద్రియతే బాంధవజనాః. భార్యా న శుశ్రూషతే, భార్యా న శుశ్రూషతే. హాహంత పురుషస్య జీర్ణవయసః పుత్రోప్యమిత్రాయతే,
పుత్రః అపి అమిత్రాయతే. యణాదేశ సంధి. ఈ విధంగా మిత్రాన్ని మనిషి యొక్క జీవనం పరమ పవిత్రం కావాలంటే సంస్కృత భాష పూర్వం ఉపకృతవతి, ఇదానీం ఉపకరోతి, భావిని కాలేపి ఉపకరిష్యతి, సహకరిష్యతి. అందుకే చిన్నప్పటి నుంచి గర్భస్థ శిశువు ఇవ సంస్కృత భాషాం కర్ణాభ్యాం శృణుయాత్.
మరి నవజాత శిశుః సంస్కృతభాషాం తత్ కర్ణాభ్యాం శృణుయాత్, కుమారः సంస్కృతభాషాం కర్ణాభ్యాం శృణుయాత్, నేత్రాభ్యాం పశ్యేత్, ముఖేన వదేత్, ఏవం కిం వదామः, హస్తేన దక్షిణహస్తేన లిఖేత్, మనసా వాచా కర్మణా. అతడు సంస్కృతంలో గొప్ప, కిం వదామः, మానవుడు సంస్కృతంలో గొప్ప. ఈ అజ్ఞాన మానవుడు సంస్కృత భాషయాం సుజ్ఞాని భవేత్, సుజ్ఞాన మానవः సంస్కృత భాషయా ఏవ సుశిక్షితः భవేత్, క్రమశిక్ష పరాయణः భవేత్, ఏవమేవ ఉత్తమ కవిः భవేత్, పండితः భవేత్, ఋషిः భవేత్, నాయకः భవేత్, పరోపకార పరాయణः భవేత్, అంతతో గత్వా దైవాంశసంభూతः భవేత్. మిత్రాణి, సంస్కృత భాషలో లేని సాహిత్యం లేదు. సూర్యశాస్త్రం, చంద్రశాస్త్రం, ప్రాణాయామ శాస్త్రం, ఏదైనా యోగ శాస్త్రం, అనేక శాస్త్రాలకు నిధి అయినటువంటి సంస్కృత భాషను మనము విశ్వ మానవుల యొక్క కళ్యాణం ఆకాంక్షితమైనటువంటి సంస్కృత భాష. ఇలాంటి భాష మనము తప్పకుండా అనివార్యంగా ప్రతి పిల్లలు కూడా చదివే విధంగా పెంచి పోషించి అభివృద్ధి చేసుకోవాలి.